అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో ఎదురైనటువంటి అవమానాన్ని, ఇన్సల్ట్ని ఏ రకంగా మనం ఎదుర్కోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఎవరి పని వాళ్ళు చేసుకోకుండా పక్క వాళ్ళ పనుల్లో తలదూర్చడం, వాళ్ళు చేసేటటువంటి పనుల్ని విమర్శించడం, అవమానపరచడం, వాళ్ళు సిగ్గుపడేలా చేయటం, ఇలా జరుగుతున్నది ఎక్కువ మనం చూస్తూ ఉన్నాం. ఈ అవమానం అనేది వ్యక్తిగతంగా నేరుగా అవమానించడం లేదా ఇండైరెక్ట్గా అవమానపరచడం, సోషల్ మీడియాలో మిమ్మల్ని కించపరుస్తూ మాట్లాడటం, మీరు పెట్టినటువంటి పోస్టుల కింద అవమానపరిచే విధంగా వాళ్ళ యొక్క కామెంట్స్ ఉండటం, ఇవన్నీ కూడా ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలు. అయితే అవమానం చాలా బలహీనపరుస్తుందని మనం అందరం భావిస్తాం, కానీ అవమానం అనేది బలహీనపరచదు, మనిషిని బలంగా తయారవడానికి ఉపయోగపడుతుంది అనేటువంటి వాస్తవాన్ని మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అవమానం ఎదురైనప్పుడు జనరల్గా మనిషి అనేటువంటి వాడికి భావోద్వేగాలు ఉంటాయి. ఆ భావోద్వేగాలని నియంత్రించుకోలేకపోతే సమస్యలు మరింత జటిలమయ్యేటటువంటి అవకాశం ఉంది. అయితే అవమానం కేవలం బయట వ్యక్తుల నుంచే వస్తుందనంటే కుటుంబ సభ్యుల నుంచి కూడా అవమానం వస్తూ ఉంటుంది. ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల్ని తిడుతూ ఉంటారు. అలాగే పిల్లలు తల్లిదండ్రులకు సరైనటువంటి గౌరవం ఇవ్వనటువంటి పరిస్థితి ఉంటుంది. భార్యాభర్తల మధ్యన వాళ్ళ స్థాయిలను మరిచి విమర్శించుకోవటం, వయస్సుని మరిచి విమర్శించుకోవటం, అంటే మానవ సంబంధాల విషయంలో కూడా ఈ అవమానం చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. పనిచేసేటటువంటి సంస్థలో యజమాని నుంచి అవమానపడటం, సాటి ఉద్యోగస్తుల నుంచి అవమానపడటం, ఇవన్నీ కూడా ఎక్కడైనా సర్వసాధారణమైనటువంటి విషయాలే. అయితే అవమానం ఎదురైనప్పుడు మనిషి భావోద్వేగాలను నియంత్రించుకోగలిగితే, అంటే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలిగితే, మేనేజ్ చేసుకోగలిగితే చాలా వరకు ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే అవమానాన్ని మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. వాస్తవాలు ఏంటి, ఎందుకు అవమానించారు, ఎందుకు అవమానించబడ్డాం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలిగితే అవమానం ఇచ్చేటటువంటి బాధ కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే వాస్తవం గ్రహించగలిగి మన తప్పులను తెలుసుకోగలిగినప్పుడు అవమానం గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మరి ముఖ్యంగా కుటుంబ సభ్యుల విషయంలో పెద్దలు, తండ్రి మందలించిన, తల్లి మందలించిన, వాళ్ళు అవమానపరిచిన దాంట్లో ఉన్నటువంటి వాస్తవాన్ని ఏంటో మనం గ్రహించగలగాలి. రీజన్ ఉందా లేదా అనేది తెలుసుకోగలగాలి. తెలుసుకోగలిగితే మనం ఎంత త్వరగా అవమానం నుంచి బయటపడగలమో అంత త్వరగా అవమానం నుంచి బయటపడగలుగుతాం. అయితే ఎవరైతే వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకుని జీవితాన్ని గడుపుతారో వాళ్ళకి అవమానం పెద్ద బాధించదు.
ఎందుకంటే వాస్తవాన్ని వాళ్ళు గ్రహిస్తారు కాబట్టి. మరొకటి, వాళ్ళ మీద వాళ్ళకి క్లియర్ కట్ ఐడియా ఉన్నప్పుడు, వాళ్ళు చేస్తున్నటువంటి పనుల మీద వాళ్ళకి ఒక అవగాహన ఉన్నప్పుడు, వాళ్ళు మంచి చేస్తున్నారు అనే ఫీలింగ్ వాళ్ళకే అనిపించినప్పుడు అవమానం పెద్ద బాధ అనిపించదు. ఎందుకంటే నిజమేంటో వాళ్ళకి తెలుసు కాబట్టి. ఎవరైతే వాళ్ళ గురించి వాళ్ళు పూర్తిగా తెలుసుకోగలుగుతారో వాళ్ళకి అవమానం పెద్ద భారం అనిపించదు. అది గ్రహించాల్సినటువంటి విషయం. అలాగే లైఫ్ మీద ఒక క్లారిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళు చేస్తున్నటువంటి పనుల మీద నిబద్ధత ఉన్నవాళ్ళు, వాళ్ళు చేస్తున్నటువంటి పనిని ఆచితూచి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఎదుటి వ్యక్తి క్రిటిసైజ్ చేస్తే, విమర్శిస్తే, అవమానపరిస్తే దాన్ని కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయితే అవమానాన్ని ఎదుర్కోవాలనంటే ప్రధానమైనటువంటి ఆయుధం మౌనంగా ఉండగలగటం, అప్పటికప్పుడు రియాక్ట్ అయిపోవాలనేటువంటి ఆలోచన ధోరణి పక్కన పెట్టడం, నిదానంగా అసలు సావధానంగా ప్రతిదీ విశ్లేషించుకుని వాస్తవాలను తెలుసుకొని నీ గురించి నువ్వు ఒక అంచనాకు వచ్చిన తర్వాత మాత్రమే మన స్పందన అనేది ఉండాలి తప్పించి వెంట వెంటనే స్పందించడం వల్ల చాలా రకాలైనటువంటి అనర్థాలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒకటి, ఎదుటి వ్యక్తి ఎప్పుడైనా సరే మన ఎందుకు అవమానపరుస్తాడు? నువ్వు బాధపడాలని, నువ్వు ఇబ్బంది పడాలని, నువ్వు సమాజంలో గౌరవం తగ్గించేటటువంటి పరిస్థితులు వాళ్ళు క్రియేట్ చేశారు కాబట్టి తగ్గిపోవాలని భావిస్తూ ఉంటాడు. కానీ నువ్వు దాన్ని పట్టించుకోకపోతే, అంత సీరియస్గా తీసుకోకపోతే, నువ్వు బాధపడకుండా ఉన్నట్టయితే ఎదుటి వ్యక్తి అవమానపడేటువంటి పరిస్థితి ఉంటుంది, హర్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే తను ఆశించినటువంటి ఫలితం రాలేదు కాబట్టి. కాబట్టి ఎప్పుడు కూడా అవమానపరిచేటటువంటి వ్యక్తులు ఎందుకు అవమానపరుస్తున్నారు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలిగి, నిజంగా నీ తప్పిదం ఉంటే దాన్ని బేర్ చేయాల్సింది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. దాని నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి, దాని నుంచి మనం ఏం చేయకూడదో నేర్చుకోవాలి, ఏం తప్పులు చేసామో తెలుసుకోవాలి, ఆ తప్పులు సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇంటెన్షనల్గా నిన్ను ఎవరైనా అవమానపరుస్తూ ఉంటే దాన్ని లైట్గా తీసుకో, దానికి సమాధానం మాటలతో కాకుండా నీ చేతలతో చూపించే విధంగా, నీ సక్సెస్తో చూపించే విధంగా నువ్వు ప్రయత్నం చేయి. నిజంగా ఎవరైనా నిన్ను అవమానపరిస్తే నీకు బాధ కలిగినప్పుడు బాధను బయటకు కనిపించకుండా చక్కగా చిరునవ్వు నవ్వేటటువంటి ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు చిరునవ్వు నవ్వావో ఆ అవమానాన్ని నువ్వు స్వీకరించలేదనేటువంటి ఆ విధంగా ఎదుటి వ్యక్తికి అర్థమవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా భవిష్యత్తులో తను నిన్ను క్రిటిసైజ్ చేయడానికి, నిన్ను ఇన్సల్ట్ చేయడానికి ప్రయత్నం అనేది మానుకుంటాడు. కాబట్టి చిరునవ్వుతోనే నువ్వు సమాధానం చెప్పు. అలాగే అవమానం, నువ్వు అదే పనిగా అవమానపరిచేటువంటి కొంతమంది ఉంటారు. చెప్పు అలాంటి వాళ్ళకి ధైర్యంగా, నువ్వు అవమానపరిచిన ప్రతిసారి కూడా నేను సక్సెస్ సాధించగలిగాను, దాన్ని తీసుకోగలిగాను, అవమానం నుంచి నేను మరింత కసిగా పనిచేశాను, ఈ సక్సెస్ని సాధించగలిగానని చెప్పేటటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే నీ ఎదుగుదలని ఆశించేటటువంటి వ్యక్తి నిన్ను అదే పనిగా అవమానపరచడు. ఎప్పుడైతే తన యొక్క అవమానాలు నీ ఎదుగుదలకు ఉపయోగపడుతున్నాయని నువ్వే చెప్పావో భవిష్యత్తులో అసలు ఎట్టి పరిస్థితుల్లో నిన్ను అవమానించడానికి ప్రయత్నం కూడా చేయడు.
అందుకని అవమానం అనేది మనం ఏదో తప్పిదంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, సిగ్గుపడిపోవాల్సిన అవసరం లేదు, నిజంగా నిరాశపడిపోవాల్సిన అవసరం లేదు. నిజంగా చాలామంది ఏం చేస్తారంటే ఎవరన్నా క్రిటిసైజ్ చేస్తే అదే పనిగా కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అది అది నీ మీద నీ క్లారిటీ లేకపోవడం వల్ల అది అలా జరుగుతుంది తప్పించి నిన్ను నువ్వే విమర్శించుకోకుండా ఎదుటి వ్యక్తి నిజంగా అవమానపరిచినప్పుడు నిజంగా నీలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో నువ్వు ఒకసారి గుర్తు చేసుకో, నువ్వు సాధించిన సక్సెస్ని గుర్తు చేసుకో, నువ్వు ఏ రకంగా తక్కువ వాడువు కాదో గుర్తు చేసుకో. జాగ్రత్తగా అది ఎప్పుడైతే గుర్తు చేసుకున్నావో నువ్వు ఖచ్చితంగా దాని నుంచి త్వరగా బయటపడగలుగుతావు. కొంతమంది కులాలు బేస్ చేసుకుని, జాతిని బేస్ చేసుకుని అవమానపడేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. అసలు ఎక్కడ కూడా ఎమోషన్ అయిపోకండి. అటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ధైర్యంగా ఉండండి. నువ్వు మనిషివే, వాళ్ళు మనిషివే. నీ జాతిని క్రిటిసైజ్ చేశారనో, లేదా నీ యొక్క బాడీ షేప్ని క్రిటిసైజ్ చేశారనో, నువ్వు చేస్తున్నటువంటి పని క్రిటిసైజ్ చేశారనో ఎవరు కూడా ఎక్కువగా దాన్ని సీరియస్గా తీసేసుకోవాల్సిన అవసరం లేదు. నిదానంగానే సమాధానం చెప్పవచ్చు. చాలా టైం ఉంది కదా, వెంట వెంటనే మనం దాన్ని రియాక్ట్ అయిపోవాలనేటువంటి అవసరం ఏం లేదు. అందుకని అవమానపరిస్తే అది నేను బలహీనపరుస్తుందని భావించకండి, బలంగా మార్చుకోండి, శక్తివంతులుగా తయారవ్వండి. ఎవరైనా అవమానపరిచినప్పుడు వాస్తవాలను కూడా మీరు ఒకసారి గ్రహించండి. ఎందుకు అవమానపడ్డాం, ఎందుకు అవమానించారు, ఏం తప్పిదం చేసాం అనేది. తప్పిదాలు ఉంటే సరి చేసుకునే ప్రయత్నం చేయండి. తప్పు లేకపోతే చిన్న చిరునవ్వు నవ్వండి. వాళ్ళ యొక్క అవమానాలని మీ విజయాల కింద మార్చుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు జీవితంలో చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. చాలా వరకు సమస్యలు ఎదుటి వ్యక్తి ఏదైనా అంటే దానికి సమాధానం చెప్పడంలోనే ప్రారంభమవుతాయి. చాలా మటుకు మౌనాన్ని కనుక మీరు ఆశ్రయిస్తే దానికి మించినటువంటి బెస్ట్ స్పీచ్ మరొకటి లేదు. మౌనంగా ఉండండి, అదే పెద్ద సమాధానం. నిజంగా నువ్వు మౌనంగా ఉంటే ఎదుటి వ్యక్తి పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే నువ్వు రియాక్ట్ అవుతావు అనుకుని, నువ్వు బాధపడతావు అనుకుని, నువ్వు ఇబ్బంది పడతావు అనుకుని వాళ్ళు చేస్తారు ఏ పని చేసినా సరే నీ గురించి. అటువంటి వాళ్ళకి సరైనటువంటి సమాధానం ఏంటంటే నువ్వు మౌనంగా ఉండటం, చిరునవ్వు నవ్వటం, ఇదే సరైనటువంటి సమాధానం. జాగ్రత్తగా నీ గురించి నువ్వు ఒక అంచనాకు రా, నిన్ను నువ్వు చదువుకో. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. నీ ప్రతి పనికి నువ్వు జవాబుదారితనంగా ఉండు, నీ ప్రతి నిర్ణయానికి నువ్వే జవాబుదారితనంగా ఉండు. అది నీకు కరెక్ట్ అనిపించి, నువ్వు చేస్తున్నటువంటి పని కరెక్ట్ అనిపించి ముందుకెళ్తే అసలు ఎవరు ఏమన్నా ఎవరు అవమానపరిచినా నువ్వు పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరొకటి, మనిషికి అహంకారం అనేది ఒకటి ఉంటుంది. అహంకారం ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ అవమాన భారాన్ని భరిస్తారు. ఎవరికైతే అహంకారం లేదో, దేన్నైనా ఒకేలా తీసుకోగలుగుతారో వాళ్ళు ఎంత త్వరగానైనా ఈ అవమాన భారం నుంచి బయటపడగలుగుతారు. సో అహంకారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దరిజారనివ్వకండి, వాస్తవంలో ఉండండి. ఏది నిజమో దాన్ని నమ్మండి, దాన్ని విశ్వసించండి, దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ అవమాన భారం నుంచి మనం త్వరగానే బయటపడగలుగుతామని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.